హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. నవంబర్ నెలలో పెన్షన్ పెంపు చేస్తున్నారు. సో ఎవరికి పెన్షన్లు పెంపు చేస్తారు, అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఒక ముఖ్యమైన అప్డేట్ ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆసరా పెన్షన్లను పెంచుతామని చెప్పినా ఇప్పటి వరకు పెంపుపై ఎలాంటి అధికారిక ఆమోదం ఇవ్వలేదు. అందుకే ప్రస్తుతం పాత పెన్షన్లనే పంపిణీ చేస్తున్నారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 2016 రూపాయలు, వికలాంగులకు 4016 రూపాయల పెన్షన్ను జమ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 43 లక్షల మందికి పైగా పెన్షన్దారుల ఖాతాల్లో ఈ మొత్తాలు జమ అయ్యాయి. మీరు ఆగస్టు నెల పెన్షను ఇప్పటికే తీసుకున్నారు కదా, కానీ ఇప్పుడు ఎన్నికలు కూడా అమల్లో రావడంతో ప్రభుత్వ పెన్షన్ల పెంపు నిర్ణయాన్ని తాత్కాలికంగా వాయిదా వేసింది. పంచాయతీ ఎన్నికలపైన ప్రభుత్వం ఫోకస్ చేయడంతో ఆసరా పెన్షన్ల పెంపు విషయాన్ని పక్కన పెట్టారు. అయితే ఎన్నికలు పూర్తయిన వెంటనే పెన్షన్ల పెంపు ఉంటుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఎన్నికల మేనిఫెస్టోలో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 4000 రూపాయలు, వికలాంగులకు 6000 రూపాయలు పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు అది అమలు కాకపోయినా నవంబర్ తర్వాత తప్పకుండా అమలవుతుందని ప్రభుత్వం చెబుతుంది. నవంబర్ 11 వరకు ఎన్నికలు కూడా ఉంటుంది. ఆ తర్వాత పెన్షన్ పెంపు అధికారికంగా ప్రకటిస్తారని అంచనా. అలాగే కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవాలని అనుకుంటున్న వారు రెడీగా ఉండాలి. వితంతువుల భర్త death certificate, Aadhaar, ration card, income certificate, voter ID వంటి పత్రాలు సిద్ధం చేసుకోవాలి. వృద్ధులైతే 60 ఏళ్ళు నిండిన ఆధారు తప్పనిసరి. వికలాంగుల పెన్షన్ కోసం సదరం సర్టిఫికెటు, రేషను, ఆధారు మరియు UDID, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డిసేబిలిటీ ID card ఉండాలి. ఇవి లేకుంటే మీ సేవ లేదా CSC centre ద్వారా వెంటనే అప్లై చేసుకోవచ్చు. ఈ అన్ని పత్రాలు రెడీగా ఉంటే నవంబర్లో కొత్త పెన్షన్లకు అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఉన్న పెన్షన్దారులకు కూడా పెంపు ఆమోదం లభించింది. అంటే 43 లక్షల మంది వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 4000 రూపాయలు, వికలాంగులకు 6000 రూపాయల పెన్షన్ ఇవ్వబోతున్నారు. ఈ పెన్షన్ల వల్ల ఎంతోమంది స్వావలంబనతో జీవిస్తున్నారు. ప్రభుత్వ పెన్షన్తో మందులు కొనుక్కోవడం, ఆసుపత్రికి వెళ్ళడం, జీవనం కొనసాగించడం సులభమవుతుంది. కాబట్టి నవంబర్ తర్వాత ఖచ్చితంగా పెన్షన్ పెంపు మరియు కొత్త పెన్షన్లకు అప్లై చేసే అవకాశం ఉంటుంది. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలియాలి కాబట్టి వీడియోను లైక్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బటన్ నొక్కితే ప్రతి కొత్త అప్డేటు ముందుగా మీకు వస్తుంది. ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరికీ ఇది గుడ్ న్యూస్. నవంబర్లో పెన్షన్ పెంపు ఖాయం, కొత్త అప్లికేషన్కు అవకాశం కూడా ఖాయం. సిద్ధంగా ఉండండి. మీరు అర్హులైతే పెన్షన్ తప్పకుండా మీకు వస్తుంది. Thanks for watching.